భవన నిర్మాణ కార్మికులు గత అనేక సంవత్సరాల నుంచి సమస్యలు ప్రభుత్వం పరిష్కరించకపోవడం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా మరి ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు ఎన్నికలలో ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి. ఎందుకంటే వీళ్ళంతా కూడా అంతస్తుల మీద అంతస్తులు నిర్మాణం చేయడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. కానీ ఇప్పటికి కూడా భవన నిర్మాణ కార్మికులు సొంతిల్లు లేకపోవడం వల్ల కిరాయిలు ఉంటూ కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. అలాగే స్థలం లేని వాళ్ళకు స్థలంతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే మరి వీళ్ళంతా కూడా పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మరి క్లైమ్స్ ఏదైతే అప్లై చేస్తున్నారో అవి ఆన్లైన్ చేయడం వల్ల, తమ్ము ఇంప్రెషన్ చేయడం వల్ల చాలామందికి వేలిముద్ర పడిపోవడం వల్ల ఆ డబ్బులు రావడం లేదు. ఆ ఆన్లైన్ తమ్ము ఇంప్రెషన్ వెంటనే తీసివేసి పాత పద్ధతిని కొనసాగించాలని ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే మరి ఎవరైనా విధి నిర్వహణలో మరి భవన నిర్మాణ కార్మికులు మరణిస్తే 20 లక్షల రూపాయలు వారికి నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే సహజ మరణం అయితే 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. అలాగే మరి వీళ్ళ పిల్లలు అసలే చాలీ చాలని జీతాలు రావడం వల్ల వీళ్ళ పిల్లల్ని వీళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులకు భవన నిర్మాణ కార్మికులు గురవుతున్నారు. కావున మరి వీళ్ళ పిల్లలందరికీ కూడా ప్రభుత్వమే ఫ్రీ ఎడ్యుకేషన్ కల్పించి స్కాలర్షిప్లు ఇవ్వాలని కూడా కోరుతున్నాం. అలాగే మరి ఈ క్లైమ్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి కూడా చేయాలి. తంబు ఇంప్రెషన్ చేయడం వల్ల కొందరికి 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఆన్లైన్ కాక చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఆఫ్లైన్లో పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిలో ఉండాలని కూడా కోరుతున్నాం. ఇప్పటికైనా కూడా ఎన్నికల హామీలలో ఇచ్చినట్టు భవన నిర్మాణ కార్మికులకు సంఘానికి ఒక స్థలం కేటాయించి ఒక పక్క భవనం కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ గారిని మేము అంటే మీ ద్వారా మేము తీసుకెళ్తున్నాం. ఇప్పటికైనా కూడా మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా అధికారులు వెంటనే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి అత్యంత దయనీయమైన స్థితిలో ఉంది. కావున అడ్డాల దగ్గర ఏదైతే ఉన్నాయో వాళ్ళకు ఫెసిలిటీ అంటే ఒక షెడ్ వేసి వాటర్ సప్లై ఇవన్నీ కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని మేము AITUC పరంగా భవన నిర్మాణ కార్మిక సంఘం పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒకవేళ ఈ సమస్యలు గిట్ట పరిష్కరించే గిట్ట భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తున్నాం.